ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏమిటంటే, తల్లి నీతో ఒక రహస్యం చెప్పాలనే వచ్చానమ్మా, ఒంటరిగా విను, ఎవరికీ చెప్పకుండా విను అని చెప్పి బాబాగారు మంచి సందేశం తీసుకువచ్చారండి. అది ఏమిటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందామా? ఏ దిక్కున తిరిగి చూసినా నిన్ను మోసాలు వెంబడిస్తున్నాయి. నువ్వు కోరింది జరగకుండా కష్టం మీద కష్టం వచ్చి మనసు విసుగు చెంది పోయి ఉన్నావు కదూ. ఇలా నన్ను చుట్టుముట్టి ఉన్న చిక్కులన్నీ నుండి కాపాడేందుకే నీ బాబాను నీ దగ్గరకు వచ్చానమ్మా. అదీ కాకుండా ఇక మీద నీ జీవితంలో చిక్కులు కష్టాలు రాకుండా నీ జీవితానికి సంబంధించిన ఒక మంచి రహస్యం చెప్తాను విను. నేను చెప్పేది ఎవరితోనూ పంచుకోకుండా అనుసరించు. నేను ఎవరి దగ్గర మోసపోవద్దు, అవమానపడద్దు అని సమస్యలకు పరిష్కారం చూపి మంచి సలహాలను, మంచి దారిని చూపిస్తాను. నువ్వు ఆశపడ్డాది దొరకాలి అంటే కొద్దిగా కష్టపడాలి తల్లి. కానీ ఓటమి మోసం నిన్ను వెంబడిస్తుంది అని భయపడి నువ్వు చేసే పని నుంచి వెనకంజ వేయవద్దు. మార్పు కావాలి అంటే కన్నీటిని దాటి వస్తేనే విజయం అందుకుంటావు. నీ జీవితంలో ఇక నుంచి మంచి కాలం రాదా అని చెప్పి అనుమాన పడవద్దు. మంచి కాలం నీకు ఆరంభమైందని చెప్పి గుర్తుంచుకో. ఇవన్నీ దాటి తట్టుకొని నిలబడితేనే జీవితం బిడ్డ. కష్టాలను, బాధలను, మోసాలను, హేళనను, అవమానాలను అన్నింటినీ దాటి తీరాల్సిందే తల్లి. నువ్వు ఏ కష్టం, దుఃఖం మాత్రమే అనుభవించిన నీకు ఇక నుంచి అంతా అంతులేని ఆనందం నీ జీవితంలో రాబోతుంది. నువ్వు అదృష్టాన్ని పెద్ద మొత్తంలో అందుకోబోతున్నావు తల్లి. నువ్వు గెలవాలి అంటే ఏం చేయాలో తెలుసా? నీ వల్ల ఏదైతే కాదు అనుకుంటున్నారో వాళ్ళ ముందు నువ్వు చెయ్యాల్సిందే తల్లి, చేసి తీరాల్సిందే, గెలవాలి. ఇలాంటి విషయాలు మాత్రమే నీ జీవితంలో జరుగుతాయి అంటే గెలుపు మాత్రమే నీ జీవితంలో ఉండాలి. అలాంటప్పుడు నువ్వు గెలవడం చూసి ఓర్వలేక కొందరు నీపై ద్వేషాన్ని చూపిస్తున్నారు. అలాంటప్పుడు నీ పైన కోపాన్ని అదుపులో ఉంచుకో. నీకు ఉన్న కోపాన్ని నువ్వు అదుపులో ఉంచుకొని మౌనంగా ఉండు. ఆ కోపమే నీకు ఎంతకైనా దిగజారుస్తుందమ్మా.
నిన్ను అందువల్ల కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఎవరైనా నిన్ను దూరం పెట్టారు అనుకుంటే దూరంగా ఉండు. వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వచ్చే సందర్భం నీ బాబా నేను కల్పిస్తాను కదా. గొప్పగా నిన్ను మాట్లాడితే పొంగిపోవద్దు. నిన్ను హేళన చేసినప్పుడు కృంగిపోవద్దు. అన్నీ మారు అన్నీ మారుతాయి, అన్నీ ఇలా ఉంటాయి అని అనుకోవద్దు తల్లి. ఒకేలా ఉండవు కదా. కొన్ని విషయాలు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా కాలం అనేది ఒకే సమయంలో ఒకేలాగా ఉండదు. ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను కీతాగా చూశారో వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా ఎదగాలి. నీకైన నీకైనది సందర్భం నువ్వే ఏర్పరచుకోవాలి తల్లి. నీకు బాధ అనిపించినా, నీకు అవమానం అనిపించినప్పుడు కన్నీరు మాత్రం బయటికి రానివ్వకు. ఎందువల్ల అంటే ఆ కన్నీరే నీ బలహీనతను ఆ బలహీనత అయిపోతుంది. పళ్ళు కొరుక్కొని ఓపికగా ఉండు. నీ బాబాని తలుచుకొని ఎదగాలి అన్న పట్టుదలతో ఉండు. అప్పుడు వాళ్ళ ముందు మంచి స్థాయికి వస్తావు. మంచి స్థాయికి వచ్చేలా కూడా శ్రమించాలి. ఓటమి వచ్చినప్పుడు ధైర్యంగా ఎదిరించాలి. ముఖ్యంగా గెలిచినప్పుడు అణకువగా ఉండాలి తల్లి. నేను చెప్పిన ఈ మాటలు గుర్తు ఉంచుకొని నీ జీవితంలో ఈ మాటలు గుర్తు ఉంచుకో. బాధలు కష్టాలు అనేవి అస్సలు నిలవవు. నీ జీవితంలో ఎలాంటి చిక్కులు సమస్యలు కూడా ఉండవు. ఇక నిన్ను ఎవ్వరూ తాకలేనంతగా నువ్వు ఎదిగేలా చేస్తాను. ఎవరైతే నీకు ఇష్టం అవుతారో, ఎవరైతే నీకు నచ్చుతారో వారితో సంతోషంగా ఉండు. ఎవరైతే నీకు నచ్చరో, ఎవరైతే నీకు ఇబ్బందిగా ఉంటారో వాళ్ళ నుంచి నువ్వు సంతోషంగా దూరమైపో. అప్పుడే నువ్వు ప్రశాంతంగా జీవించవచ్చు. నిజాయితీగా, ధైర్యంగా, నమ్మకంగా ఉన్న నిన్ను ఎవ్వరూ ఏమి చేయలేరు తల్లి. ఎలా జీవించాలి, నా భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే ఆలోచనలతో నువ్వు దిగులు అనేది పెట్టుకోవద్దు. నీకు చిక్కులు తెచ్చే విషయాలు, నిన్ను బాధ పెట్టే విషయాలని నీకు అస్సలు కల్పించనమ్మా. నా మీద పెట్టిన నమ్మకాన్ని, నీ అన్ని ప్రార్థనలు నేను నెరవేరుస్తాను. నువ్వు కోరిన సంతోషం నీకు అందిస్తాను తల్లి. నీకు ఎలాంటి ఆపద రాకుండా చూసుకుంటాను. నిన్ను ఆనందంగా ఉంచే బాధ్యత నాది. ఇక మీ ఇక మీదటంతా నీకు శుభంగా ఉంటుంది. నీ భవిష్యత్తు బంగారుమయంగా మారుతుంది. కాబట్టి నేను చెప్పిన విషయాలు గుర్తించుకో. గుర్తించుకొని అనుసరించి పాటించు. నీ జీవితంలో గెలుపు అనేది నిరంతరం అవుతుందమ్మా.
నీ బాబా ఉండగా నీకెప్పుడూ భయం వద్దు. నీ బాబా శరణు కోరితే ఏది కూడా నేను నిన్ను వదిలిపెట్టను. నీ చెయ్యి నేను ఎప్పుడూ పట్టుకొనే ఉంటానమ్మా. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.